నా ట్రైలర్ చూస్తే మాత్రం చాలా బాగుంది. అసలు ఈ సినిమా యాక్సెప్ట్ చేయడానికి గల కారణం ఏమిటి?
ముందుగా చాలా thanks అండి. ట్రైలర్ చాలా మంచి రెస్పాన్స్ అండ్ అందరూ బాగుంది అంటున్నారు అండ్ వెరీ హ్యాపీ. అండ్ తప్పకుండా మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమా చూడాలని, ఒక మంచి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
విక్రమ్ అనే క్యారెక్టర్ చేస్తున్నానండి. Very different, he's very strong and తను ఏదైనా చూస్తే తప్ప వింటే తప్ప ఏది నమ్మడు. సో అలాంటి ఒక క్యారెక్టర్ నేను ప్లే చేస్తున్నాను. సో అలాంటి క్యారెక్టర్, సో తను వచ్చి అక్కడికి వెళ్ళి ఒక ఊర్లో ఒక ఉల్కా పడితే దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి నేను అక్కడికి వెళ్ళి ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తాను అనేదే ఈ కథ. అండ్ తప్పకుండా మంచి హారర్ ప్రిపేర్ అయిపోండి. మంచి హారర్ మూమెంట్స్ ఉంటాయి, అట్ the same time మంచి ఎమోషన్స్ ఉంటాయి, మంచి దాన్ని ఏమంటారు జంప్ స్కేర్స్ ఉంటాయి అండ్ మైథాలజీ ఉంటుంది. సో తప్పకుండా ఒక మంచి ఫీల్తో బయటకు వెళ్తారు. సో థియేటర్స్కి వెళ్ళిపోండి, శంబాలా చూడండి అండ్ ఎంజాయ్.
ట్రైలర్ లాంచ్ చేసినప్పుడు ప్రభాస్ గారు ఏమన్నారు?
ప్రభాస్ గారికి బాగా నచ్చిందండి. అండ్ ఆయన ఆ ట్రైలర్ రిలీజ్ చేయడం చాలా హ్యాపీ, వెరీ పాజిటివ్లోకి వెళ్ళిపోయింది. అలాగే నాని గారితో ట్రైలర్ రిలీజ్ చేయించాం, ఆయనకి చాలా నచ్చింది. And he's telling that ఈ సినిమా నాకు మంచి బ్రేక్ అవుతుందని ఆయన చెప్పడం, అందరూ కూడా చాలా బాగుంది. అందరూ నా కిరణ్ గారు కానీ, సందీప్ కానీ, తమనన్న కానీ, ఇలా ఎంతోమంది, అనిల్ రావిపూడి గారు కానీ, మనోజ్ అన్న కానీ, ఇలా lot of people నాకు మెసేజ్లు. ఇవాళ బోయపాటి గారు కూడా కాల్ చేశారు. కాల్ చేసి చాలా పాజిటివ్గా ఉంది, బర్త్డే విషెస్ చెప్పారు ఆయన కూడా. సో అలాగే పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారు కానీ, ఆయన కూడా చాలా బాగుందని చెప్పారు. ఆయన సినిమా చూశారు, ఆయనకి నచ్చింది. అలానే మైత్రి శశి గారు కానీ వాళ్ళకి నచ్చింది. సో చాలా పాజిటివ్గా ఉందండి ఓవరాల్. అందరూ చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని చెప్తున్నారు. సో హోప్ఫుల్లీ ఈ డిసెంబర్ 25 మేమందరం వెయిట్ చేస్తున్న హిట్ నాకు పడిపోతుంది అనుకుంటున్నాను.
అన్న, మీరు క్రికెట్ బాగా ఆడతారు, మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరన్నా?
నాకు రోహిత్ శర్మ చాలా ఇష్టం అండి. సో అప్పట్లో టెండూల్కర్ బాగా ఇష్టం. టెండూల్కర్, సెహ్వాగ్, ఇప్పుడు రోహిత్ శర్మ, బూమ్రా, కోహ్లీ.
అంటే క్రికెటర్ బయోపిక్లో ఛాన్స్ వస్తే ఏ క్రికెటర్ బయోపిక్లో నటించాలని?
చూద్దాం, ఏదైనా ఓకే. బ్యాటింగ్ ఆడతాను, బౌలింగ్ వేస్తాను కాబట్టి ఓకే. బూమ్రా బయోపిక్ అయినా ఓకే, కోహ్లీ బయోపిక్ అయినా ఓకే.